జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ అక్టోబర్ నాలుగో తారీఖు వరకు ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి. గోచారంలో గ్రహదేవతలు ఏ ఏ రాశుల్లో స్థితులై ఈ స ఈ ఫలితాన్ని ప్రసాదిస్తున్నారో మొట్టమొదటిగా తెలుసుకుందాము. మిథున రాశిలో దేవగురువైన బృహస్పతి వారి సంచారము, సింహరాశిలో దైత్యగురువైన శుక్రాచార్యుల వారి సంచారము, కేతు భగవానుడితో కూడిన శుక్రాచార్యుల వారి సంచారము, కన్యారాశిలో రవిబుధుల సంచారము. కన్యారాశిలో ఉన్న రవిబుధులు ఈ వారాంతంలో బుధ భగవానుడు మేష కన్యారాశి నుంచి తులారాశికి మార్పు చెందుతున్నారు. తులారాశిలో మంగళ సంచారము, కుంభరాశిలో రాహు భగవానుడి సంచారము, మీనరాశిలో వక్రించిన శనేశ్వరుని సంచారము. వారంలో నాలుగు రాశిని చుట్టి వచ్చే చంద్రభగవానుడు ఈ వారంలో వృశ్చిక రాశి మొదలుకొని కుంభరాశి పర్యంతం వరకు కూడా ఆయన సంచారాన్ని సాగిస్తున్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచారంలో ఏదైనా ఒక యూనిక్ పాయింట్ ఉందా ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి? ఈ విషయాన్ని మనం పరిశీలిస్తే బుధ భగవానుడు కన్యా రాశిలో నుంచి తులారాశిలోకి మార్పు చెందుతూ ఉన్నారు. అంటే బుధమంగళ యోగము తులారాశిలో ఏర్పడుతూ ఉంది. తులారాశిలో ఉన్న ఈ బుధమంగళ యోగము ఎలాగా ఇస్తుంది అంటే ఈ వారం ఒక రకంగా చెప్పాలంటే యూనిక్గా ఒక చిన్న జాగ్రత్తనే సూచిస్తూ ఉంది అన్ని రాశుల వాళ్ళకి, లగ్నాల వాళ్ళకి. బంధువులతో కావచ్చు, నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, అసలు ఎవరితోటైనా సరే ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్లకుండా వీలైనంత వరకు సంయమనాన్ని పాటించడం మంచిది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఒక రాశి ఒక లగ్నం అని కాదు, ఒక నక్షత్రం అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి ఈ పాయింట్ వర్తిస్తుంది. ఇప్పుడు అగ్నికి వాయువు తోడైతే ఎలాగైతే నిప్పు ప్రజ నిప్పు బాగా అగ్ని బాగా ప్రజ్వరిల్లుతుందో, ఈ వారము మాట్లాడే మా వదిలే మాటలు, మాట్లాడే మాటలు ఆ విధంగా లీడ్ చేస్తాయి. కొంత జాగ్రత్త వహించాల్సిన అవసరము ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఉంది. వీలైనంత వరకు సమయోచి సమయోచితంగా మాట్లాడడము, హుందాగా మాట్లాడడము, అలాగే వీలైనంత వరకు మనం చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అసలు మీరు కనుక క్యాలిక్యులేటెడ్గా చాలా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడే కోవలోకి చెందిన వాళ్ళైతే ఇప్పుడు ఇది మీకు ప్లస్. ఎలా ప్లస్ అవుతుందంటే ఈ వారం మీకు తెలియకుండానే అవతల వాళ్ళకి ఏదైనా ఇప్పుడు మీరు క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నారు. క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం అంటే ఏంటి? అవతల వాళ్ళ మనసు నొప్పించకుండా ఏదన్నా ఒక చెప్పాలనుకుంటే ప్రియంగా చెప్పగలిగితే చెప్పడం, లేదా ప్రియంగా చెప్పలేము, ఒకవేళ చెప్పిన వాళ్ళు తప్పుగా తీసుకుంటారు అని అనుకుంటే అసలు సైలెంట్గా ఉండడం, ఇదే కదా క్యాలిక్యులేటెడ్గా మాట్లాడడం. అందులో కరెక్ట్ పాయింట్స్ మాట్లాడడం. సో ఈ క్యాలిక్యులేటెడ్గా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక్కోసారి మనం చెప్పాలనుకున్నాం చెప్పలేకపోవచ్చు కూడా. ఈ వారము మీరు కనుక బాగా మొహమాటస్తులైన వీలైనంత వరకు సైలెంట్గా ఉండేవాళ్ళు, క్యాలిక్యులేటెడ్గా మాట్లాడేవాళ్ళు, ఈ మూడు కోవల్లో చెందిన వాళ్ళు మీరైతే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. కారణం ఏంటంటే ఈ వారము మీరు కావచ్చు లేదా మీ తరఫున కొంతమంది కావచ్చు, కరెక్ట్గా అవతల వాళ్ళకి అర్థమయ్యే విధంగా పాయింట్స్ చెప్తారు. అంటే ఎవరైనా ఒక ఒక ఆర్గ్యుమెంట్స్ ఉన్నా లేదా ఏదైనా ఒక విషయం ఉన్నా సరే మీ గురించి అవతల వాళ్ళు మాట్లాడతారు, లేదా మీరే మాట్లాడచ్చు. కరెక్ట్ పాయింట్స్ అవతల వాళ్ళకి ఇన్నాళ్ళు మీరు చెప్పలేకపోయిన పాయింట్స్ మాట్లాడచ్చు. సో ఇది ఈ మూడు కోవల్లోకి చెందిన వాళ్ళు మీరైతే మీరు అసలు ఇది అవ్వక్కర్లేదు. ఒకవేళ అలా కాదు మేము అవసరమైతే మాట్లాడదాం, అనవసరంగా ఒకళ్ళ జోలికి వెళ్ళాం, బట్ ఒకళ్ళు మా జోలికి వస్తే కనుక మేము టిట్ ఫర్ టాట్గా ఉంటాము అని అనుకునే కోవలో చెందిన ఇంకెలా ఉన్నా సరే కొంత ఈ వారము మాటల్లో సంయమనం పాటించడము అందరికీ వర్తిస్తుంది. నేను చెప్పిన ఈ మూడు కేటగిరీ పీపుల్కి పూర్తిగా వర్తించదు ఈ విషయం, వాళ్ళకి రివర్స్లో ఉంటుంది, అంటే వయసు వరుస వాళ్ళకి ఇంకా బాగుంటుందని చెప్పాలి ఈ వారము. ఇది ఈ వారంలో ఉన్న యూనిక్ అంశము బుధమంగళ యోగము తులారాశిలో ఉండడం వల్ల యూనిక్గా ఈ పాయింట్ ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి, అలాగే ఇరవై ఏడు నక్షత్రాల వాళ్ళకి కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ వారం యొక్క మిగతా ఫలితాలు ఇవన్నీ కూడా యూనిక్గా అందరికీ వర్తించేవి. అసలు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఫలితాలు మనం ఒక్కసారి చూద్దాం. ఈ వారం ఉన్న ఇంకొక ప్రత్యేక అంశం ఏంటంటే మనకి చరరాశి, స్థిరరాశి, ద్విస్వభావ రాశులు మూడు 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 రాశులు ఉంటాయి. ఇప్పుడు ఈ వారము మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశిలో బుధమంగళ సంచారము, తులారాశిలో ఉన్న బుధమంగళ సంచారము, దీనికి బృహస్పతి వారి యొక్క వీక్షణ, అలాగే వీరికి లాభస్థానంలో అసుర గురువైన శుక్రాచార్యుల వారి సంచారము. మనం మిథున రాశి తీసుకుంటే ద్విస్వభావ రాశి, శుక్ర సింహరాశి శుక్ర శుక్రకేతువుల సంచారం ఉన్న సింహరాశి తీసుకుంటే ఇది స్థిర రాశి, బుధమంగళ యోగం ఉన్న తులారాశి మనం తీసుకుంటే ఇది చరరాశి, అంటే చర స్థిర ద్విస్వభావం అంటాము. సో ఇక్కడ ఎలా ఉందంటే రివర్స్ వచ్చేసింది.
ద్విస్వభావ రాశిలో గురు భగవానుడు ఉన్నాడు, స్థిర రాశిలో శుక్ర భగవానుడు ఉన్నాడు, అలాగే చరరాశిలో బుధమంగళ యోగం ఏర్పడింది. అంటే మంగళ బుధ సంచారం జరుగుతుంది. జనరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశి చరరాశి, అలాగే వృషభ రాశి స్థిర రాశి, మిథున రాశి ద్విస్వభావ రాశి, ఆర్డర్ ఇలా వస్తుంది. కానీ ఇప్పుడు మనకి గోచారంలో ఎలా ఏర్పడింది? ద్విస్వభావ రాశి, స్థిర రాశి, అలాగే చరరాశి. రివర్స్లో మూడు రాశులు బలోపేతంగా ఉన్నాయి. అంటే చరరాశులు బలంగా ఉన్నాయి, స్థిర రాశులు బలంగా ఉన్నాయి, ద్విస్వభావ రాశులు బలంగా ఉన్నాయి. అంటే ఈ మూడు బలంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే తులారాశి నుంచి లా నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, లాభస్థానంలో శుక్రాచార్యుల వారి సంచారము, ఈ మూడు కూడా ద్విస్వభావ చర స్థిర రాశులు అవ్వడం ఒక ప్రత్యేక అంశం అని చెప్పాలి. ఇది ఒక ప్రత్యేక అంశము. అలాగే ఈ వారము ఈ ఈ ఈ ఇప్పుడు ఉన్న ఈ గోచార గ్రహస్థితులను అనుసరించి చాలా అంటే మనల్ని మనము రెజ్యూనేట్ చేసుకోవడానికి, మనల్ని మనము చాలా స్ట్రాంగ్ చేసుకోవడానికి, మనల్ని మనము కాంక్రీట్గా బిల్డప్ చేసుకోవడానికి, మన స్టడీస్ పరంగా కావచ్చు లేదా వృత్తిపరంగా కావచ్చు, ఏ రకంగా చూసుకున్నా స్ట్రాంగ్ అవ్వడానికి the best time nature మనకు అలోకేట్ చేసిన బెస్ట్ టైమ్స్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు మనం ఒక పెళ్ళికి కావచ్చు, ఉపనయనానికి కావచ్చు, గృహప్రవేశానికి కావచ్చు, లేదా బారసాలకు కావచ్చు, దేనికైనా ముహూర్తాలు పెట్టుకుంటాం, సుముహూర్తం పెట్టుకుంటాం. అంటే ఒక మంచి టైం టైంని ఫిల్టర్ చేసి ఈ టైంలో మనం ఈ కార్యక్రమం చేద్దామని చెప్పి మనం పురోహితులను అడుగుతాము. వాళ్ళు చక్కగా మనకి మంచి సమయాన్ని సూచిస్తారు. అయితే మనకి నేచర్ మధ్య మధ్యలో ముహూర్తాన్ని ఇస్తూ ఉంటుంది, బెస్ట్ టైంని ఇస్తుంది. నేచర్ మనకిచ్చిన బెస్ట్ టైం సుముహూర్తము ఈ వారం నుంచి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ మూడు రాశులు బలోపేతంగా ఉండడం వల్ల. అందువల్ల అందరూ కూడా వీలైనంత వరకు లౌకిక విషయాల్లో మన పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా భగవంతుడి పాదాన్ని ధ్యానించడంలో మనల్ని మనం పెట్టుకుంటే కనుక అసలు ఎప్పుడూ కూడా అది మంగళదాయ మంగళత్వాన్ని కలిగిస్తుంది. ఇప్పుడున్న సమయంలో అంటే ఇప్పుడు ఎప్పుడూ కూడా భగవంతు ధ్యానం చేయాలన్నా టైం కుదరదన టైం కుదరదని అనుకుంటే ఒకవేళ మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది, భగవంతుడి మీద లగ్నం కావట్లేదని అనుకోవచ్చు, లేదా ఏదన్నా పూజ చేయాలంటే చేయాలనుకున్న రోజే ఏదో ఒక ఆటంకాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి జనరల్గా మనం చూస్తే. కానీ ఇప్పుడున్న వేళ విశేషం ఏంటంటే ఇలాంటి ఆటంకాలన్నీ కూడా క్లీన్ చేసి ప్రకృతి మాత సుముహూర్తాన్ని మనందరికీ అందిస్తుంది. ఈ సుముహూర్తాన్ని మనం ఒడిసి పట్టుకోవడానికి ప్రయత్నించి మనందరం కూడా మన జీవితాల్లో వెలుగులు నింపుకోవడానికి ప్రయత్నిద్దాం. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీరు వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉంటే మీరు చేసే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, చాలా బాగా ఉంటుంది. మీ అంటే మీ జన్మజాతకం బాగా సహకరిస్తే, సహకరించకపోయినా గోచారం ప్లస్సే చేస్తూ ఉంది, అంటే ముందుకు వెళ్తాయి.
మీరు వివాహితులైతే మీ వైవాహిక జీవితంలో చక్కగా ఉంటుంది. మనస్పర్ధలు ఏమైనా ఉంటే తొలగుతాయి. మీ అపోజిట్ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోగలుగుతారు. ఇలా చక్కగా ఉంటుంది వైవాహిక జీవితంలో వివాహితులకి అనుకూలంగా ఉంది. మీరు గృహము, ఆస్తిపాస్తులు, పొలాలు, స్థలాలు, వాహనము ఏవైనా అమ్మాలన్నా కొనాలన్నా గృహ నిర్మాణ ప్రయత్నాల్లో మీరున్నా వీటన్నిటికీ కూడా అనుకూలంగా ఉంది, చాలా బాగా ఉంది, చేయగలుగుతారు. ఎస్పెషల్లీ మీరు అమ్మాలని అనుకుంటే కనుక చాలా మంచిది. అంటే ఏదైనా ఆస్తిపాస్తులకి సంబంధించిన ఖర్చు ఉంది, అందువల్ల మీకు ఇప్పుడు అవుతాయి. అమ్మ ఇప్పుడు కొనాలన్నా డబ్బు ఖర్చు పెట్టాల్సిందే, అమ్మాలంటే ప్రాపర్టీ ఖర్చు పెట్టాలి, ప్రాపర్టీ వెళ్ళిపోతుంది. సో ఖర్చు అయితే ఉంటుంది కదా, ఎటు చూసుకున్నా మనం ఏ వైపు చూసుకున్నా అది ఉంది. అందరూ ఇలా ప్రయత్నాల్లోనే ఉండాలని ఉండదు, కొంతమంది ఇవేం చెయ్యాలని కూడా అనుకోరు. అప్పుడు ఏంటంటే మీకు ఇంట్లో ఏదన్నా అనుకోకుండా ఖర్చు వస్తుంది. అది ఏ రకమైన ఖర్చు అయినా కావచ్చు, అంటే హెల్త్కి అయితే ఉండదు మ్యాక్సిమమ్, బట్ అనుకోకుండా ఖర్చులు వస్తాయి. ఇలా ఖర్చులు వచ్చి కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది అని అనుకుంటారు. ఇది ఉంటుంది మీ గృహాన్ని గృహం నిర్మాణ పనుల్లో మీరు లేకపోతే కనుక. మీరు ఉద్యోగస్తులైతే మీకు అనుకూలమైన సమయమే. కాకపోతే ఉద్యోగస్తులందరికీ మీకు మీ ఉద్యోగ స్థానంలో ఎవరైనా అంటే మీకు ఒకవేళ లేడీ బాస్ ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంది. మీరు ఓవర్లుక్లో ఏదైనా మిస్టేక్ చేసి అదే పట్టుకుంటారు. సో మిస్టేక్స్ లేకుండా చూసుకోండి. మీరు ఒక చిన్న మిస్టేక్ కూడా పట్టుకుంటారు. ఇది లేడీ బాస్ అనే కాదు, కొలీగ్స్ కూడా, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మీ కొలీగ్స్ లేడీస్ అయినా మీ బాస్ లేడీ బాస్ అయినా మీకు కొంచెం ఏంటంటే వెయ్యి కళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నాయని గమనించండి. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓవర్లా ఓవర్లుక్లో ఏదైనా మిస్టేక్స్ చేస్తే అవి ఇప్పుడు పెద్దగా భూతద్దంలో పెట్టి చూస్తారు. కొంచెం జాగ్రత్త వహించండి. ఇది ఉద్యోగస్తులకి. వ్యాపారస్తులకి వ్యాపారస్తులకి ఏంటంటే చాలా బాగా ఉంది. మీకు మీరు చేసిన మిస్టేక్స్ ఏవైనా ఉంటే అవన్నీ సరి చేసుకుంటూ ఉంటారు. మీరు ఈ వారము మిస్టేక్స్ జరగనీయకుండా చూసుకుంటారు. అంటే ఓవర్లుక్లో ఎవరికైనా హ్యూమన్ ఎర్రర్స్ అనేవి కామన్ కదా. సో ఒకవేళ ఏమన్నా మీకు మిస్టేక్స్ జరిగినా, ఇప్పుడు టైం బాగుంటే ఏదైనా పెద్ద మిస్టేక్ అయినా అది మా తప్పులు మానవ సహజం అనే చెప్పేస్తారు మన చుట్టూ ఉన్నవాళ్ళు. అదే టైం బాగాలేదనుకోండి, అది అసలు తప్పు కాకపోయినా భూతద్దంలో పెట్టి లాగి పీకి సాగదీస్తారు. So it all depends on time కదా. ఇప్పుడు మీకు టైం అనుకూలంగా ఉంది కాబట్టి మీకు ఏవైనా మిస్టేక్స్ ఉంటే అవన్నీ కూడా అసలు మిస్టేక్స్ లేవన్నట్లే కన్సిడర్ చేస్తారు మీ చుట్టూ ఉన్నవాళ్ళు కన్సిడర్ చేస్తారు. మీకు ఒక పాజిటివ్ ఫీల్, పాజిటివ్ ఒపీనియన్ అందరిలో జనరేట్ అవ్వడం వల్ల మీకు చాలా బూస్టప్ అవుతారు. చాలా బాగా మంచి ఎనర్జీ లెవెల్స్ ఉంటాయి. వ్యాపారం కూడా చాలా బాగా సాగుతుంది. ఎప్పుడైనా అంటే ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, దేనివల్ల వ్యాపారము మిస్టేక్ అయ్యి ఆగుతున్నాం, అవన్నీ తెలుసుకుంటే మనల్ని మనం రిఫైన్ చేసుకోగలుగుతాం. అది బాగా ఉంది. ఇది వ్యాపారస్తులకి.
విద్యార్థిని విద్యార్థినులకి అనుకూలంగానే ఉంది. కొంత బద్ధకాన్ని వదలాలి. పొద్దున్నే లేవడము చాలా లేట్ అవుతుంది. మీరు పొద్దున్నే లేచేవాళ్ళైనా సరే చాలా లేటుగా లేవడము, లేదా ఒక బుక్ పట్టుకొని ఒకటే లైన్ని రెండు మూడు గంటలు చదువుతారు. అంటే మీరు చదువుతూ ఉంటారు, మైండ్ ఎటే వెళ్ళిపోతుంది, ఈ ఈ లైన్ ఒకటే వస్తుంది. మళ్ళీ బుక్ మీద కాన్సన్ట్రేట్ చేసినప్పుడు మళ్ళీ అదే లైన్ చదువుతారు. అలా ముందుకి సాగనీయరు ఇప్పుడున్న గోచర గ్రహస్థితులు. కొంచెం అటెన్షన్ ఫోకస్ తోటి ఉండాలి విద్యార్థిని విద్యార్థినులు. గృహలక్ష్ములు, మీరు గృహలక్ష్ములు అయితే కనుక మీకు అనుకూలంగా ఉంది, చాలా స్ట్రాంగ్ అవుతారు. మీకు మీరు స్ట్రాంగ్ అవ్వడమే కాదు, మీ ఇంట్లో వాళ్ళని కూడా మీరు చాలా స్ట్రాంగ్ చేయగలుగుతారు. ఎందుకంటే గృహిణుల వల్లే ఇల్లు చాలా స్వర్గం అవుతుంది. అది మీకు ఇప్పుడు ఆప్ట్. ఎందుకంటే మీ వల్ల మీ ఇల్లు స్వర్గం అవుతుంది. మీ పిల్లల్నే కావచ్చు, మీ భర్తనే కావచ్చు, చాలా చక్కగా మీరు మలుచుకోగలుగుతారు. అది ఈ వారం చాలా బాగా ఉంది. గృహిణులందరికీ కూడా గృహలక్ష్ములకి సంతృప్తిగా ఉండే సమయం ఈ వారము. సీనియర్ సిటిజన్స్కి సీనియర్ సిటిజన్స్కి అనుకూలంగా ఉంది. మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ కూడా ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గే అవకాశం మీకు గోచరం ఉన్న గ్రహస్థితులు కలగజేస్తున్నాయి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు వృశ్చిక రాశి వృశ్చిక లగ్నంలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం చేసుకోవాల్సిన పరిహారము ప్రతిరోజు కూడా మీకు వీలుంటే ఈ వారంలో ప్రతిరోజు, లేదా కనీసం ఈ వారంలో రెండు రోజులు అమ్మవారికి దానిమ్మ పండు నైవేద్యం పెట్టి అది మీరు ప్రసాదంగా స్వీకరించండి. ఒకవేళ మీకు శక్తి కలిగి ఉంటే కనుక యాచకులకి బీదవారికి దానిమ్మ పళ్ళు పంచిపెట్టండి. మీరు అనాథ శరణాలయంలో పంచిపెట్టినా సరే, యాచకులకి పంచిపెట్టినా సరే, ఎవరికైనా సరే దానిమ్మ పళ్ళు పంచిపెడితే మంచిది. ఈ వారం ఉన్న గోచర గ్రహస్థితుల రీత్యా ఈ వారంలో మనకి ఏంటంటే భగవంతుడి యొక్క ఆశీస్సులు ద్వాదశ రాశుల వాళ్ళకి, ద్వాదశ లగ్నాల వాళ్ళకి చాలా చక్కగా కలిగే కాలము. దానికి కారణం ఏంటంటే బుధ భగవానుడు తులారాశిలోకి రావడము, మంగళ బుధమంగళ యోగం ఉండడము, దానిని పంచమ దృష్టితోటి గురు భగవానుడు వీక్షించడము, ఇది చాలా మంచిది. ఇదేం చేస్తుందంటే ఎప్పుడైనా సరే ఒక మాట వల్లే మనస్పర్ధలు వస్తాయి, ఒక మాట వల్లే ఒకళ్ళు ఆనందంగా ఉన్నా ఒక కొంతమంది మాటలు వింటే చాలామందికి జీవం ఏర్పడుతుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఒక మనిషి మాట్లాడే మాట అవతల వాళ్ళకి వెయ్యి ఏనుగుల బలాన్ని ఇవ్వగలదు. అదే మాట నిలువెల్లా చంపేయనుగలదు. మనిషి బతికుంటారు కానీ మనిషి బతికున్నా చంపేయగలదు. సో దీనికి చెక్ పెడుతూ ఉన్నాడు గురు భగవానుడు. గురు భగవానుడు వీక్షించడం వల్ల మనకి ఈ వారం ఉన్న ప్లస్ ఏంటంటే బుధమంగళ యోగం మీద గురు భగవానుడు వీక్షణ పంచమ దృష్టితోటి ఆయన వీక్షణ వీక్షణ కలిగి ఉండడము చాలా మంచిది. ఇది చాలా అంటే అందరిలోకి కూడా ఒక జీవత్వాన్ని జీవత్వాన్ని కలిగిస్తుంది. అందరిలో కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా పెరుగుతాయి. ఇది ప్రతి ఒక్కళ్ళకి వర్తిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా బాగా పెరుగుతాయి. దానితో పాటు ఈ వీళ్ళిద్దరికీ లాభంలో శుక్రకేతువుల సంచారం, అసురు గురువైన శుక్రాచార్యుల వారి సంచారము లాభంలో ఉండడము, అలాగే తులారాశి నుంచి నవమ స్థానంలో గురు భగవానుడి సంచారము, ఈ రెండు చాలా ప్లస్ పాయింట్స్. ఒక్క కమ్యూనికేషన్స్ స్కిల్స్ పెరుగుతాయి. కాకపోతే మాట మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహిస్తే ఇంకంతా శుభదాయకమే, అంతా ఆనందదాయకమే, అంతా సన్మంగళదాయకమే. ఈ విధంగా మనమందరం కూడా సన్మంగళాలని మన జీవితంలో పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా జగదంబని జగదంబ పాదాలని ప్రార్థిస్తూ మంగళం. నమో భగవతే వాసుదేవాయ.